నమస్కారం అందరికీ, క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను జాతకాలు. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా అదే, ఇక పంచాంగం వచ్చింది, ఉగాది వచ్చిందంటే జాతకాలన్నీ స్టార్ట్ అయిపోతారు కదా. సో చాలా వరకు చాలామంది ఏదేదో ఏదేదో చెప్తున్నారు. అది చూసి బాధ అనిపించింది. నేను ఆల్రెడీ చెప్పాను, నేను జాతకాలు చెప్తుంటే రెగ్యులర్గా ఈ యూట్యూబ్లో కాకుండా నా క్లయింట్స్కి డైరెక్ట్గా చెప్తూ ఉంటా. సో కానీ పెట్టాలి, ఆన్లైన్లో పెట్టాలి, లేకపోతే చాలామంది ఏదో ఏదో అయిపోతున్నారు, ఏదేదో చెప్పేస్తున్నారు. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ రేపటి నుండి నేను రెగ్యులర్గా ఈ జాతకాలు జాతకాల గురించి ఏంటి, జ్యోతిష్యం ఏంటి, అసలు ఏంటి మొత్తం అన్నీ క్లియర్ రెగ్యులర్గా పెడతా ఉంటా. సో నన్ను ఫాలో అవ్వండి. మీకేమన్నా మీ జా మీ జ్యోతిష్యం గురించి, మీ మీ డేట్ ఆఫ్ బర్త్ గురించి కానీ దేని గురించి అయినా డౌట్లు ఉంటే నాకు చెప్పండి. మా కామెంట్లో పెడితే నేను వాటిని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో సో చాలా చాలా వీడియోస్ చూశాను. కొన్ని వీడియోలలో అసలు ఈ రాశికి బాగాలేదు, ఈ నాలుగు రాశుల వాళ్ళు మాత్రమే గొప్ప వాళ్ళు అయిపోతున్నారు, మిగిలిన వాళ్ళకి ఏం లేదు అన్నట్టు చాలా వీడియోలు వస్తున్నాయి. అట్లాంటివి ఏం పట్టించుకోకండి. మీ పర్సనల్ మీ మీ కుండలికి సంబంధించిన జాతకాన్ని బట్టే మీ రాశి ప్రభావం, మీ రాశికి సంబంధించింది ఉంటుంది. మ్యాక్సిమం అంటే మీ మీ పర్సనల్గా మీ జాతకం మీకు సపరేట్గా ఉంటుంది. ఓన్లీ అవి గ్రహస్థితుల్ని అప్పుడున్న పరిస్థితిని బట్టి ఓన్లీ మీ రాశికి సంబంధించి ఆ ఆ రాశికి సంబంధించిన వాళ్ళది మాత్రం ఉంటుంది. ఇప్పుడు ఏలినాటి శని నడుస్తున్న జా జాతకాలు కూడా ఉన్నాయి. కాకపోతే వాళ్ళ నక్షత్రాలు, వాళ్ళ వాళ్ళకి ఇప్పుడు జరిగే దశలు వాటన్నిటిపైన కూడా చా ఎంత డిపెండ్ అయి ఉంటుంది. సో దాన్ని దాన్ని కూడా కన్సిడర్ చేసుకొని జాతకం చెప్పాలి. జస్ట్ ఈ రాశి వాళ్ళకి ఇంత, ఆ రాశి వాళ్ళకి అంతా, ఇది ఆదాయం వ్యయం ఇవన్నీ ఇవన్నీ పట్టించుకోకుండా నేను వాటన్నిటి గురించి క్లారిటీగా రేపటి వీడియోలు చెప్తాను. ఇవాళ చాలా చూశాను కాబట్టి ఎట్లాగో చెప్పేద్దామని చెప్పేస్తున్నా. ఈ చెప్పేసి రేపటి నుంచి మీరు నన్ను ఫాలో అవ్వండి. మీకు కావాల్సిన ఏ రాశి వాళ్ళకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రాబోతుంది, అసలు ప్రాబ్లమ్స్ ఉంటాయా, వాటిని ఈజీగా ఎట్లా తప్పించుకోవాలంటే మనం గో గొడ్డలతో పోయేదాన్ని గోరుతో ఎట్లా తప్పించుకోవాలి, మనం చేసే కర్మలకి వాటికి ఎట్లాంటి సంబంధాలు ఉంటాయి, ఇవన్నిటిని నేను రేపటి నుంచి కంటిన్యూగా చెప్తూ ఉంటా. నాకు వీలైనంత ఫాస్ట్గా వీక్లీ వన్సా వీక్లీ ట్వైసా అది ప్లాన్ చేసుకొని చెప్తూ ఉంటా. సో మీరు మీరు నా రెగ్యులర్గా నా ఫాలో అవుతూ మీకు వచ్చే డౌట్స్, మీకుండే ఏమన్నా మీకు వేరే దగ్గర ఎక్కడైనా విన్నా ప్రా ఏమన్నా ఉంటే ఆ డౌట్స్ క్లారిఫై చేసుకో చేసుకోవడానికి నాకు కింద కామెంట్ పెట్టండి. సో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.